భారత్ చైనా సంబంధాలను ద్వైపాక్షిక చట్రంలో ఇరికించడానికి బీజింగ్ మైండ్ గేమ్స్ ఆడుతుందని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్.జైశంకర్ హెచ్చరించారు.
The relations version of issue would be, if both of us are moving vis-a-vis each other and vis-a-vis the world, how do we construct an equilibrium?
సంబంధాల్లో సమతుల్యతకు సంబంధించి మెరుగైన విధానాల కోసం ప్రపంచంలోని ఇతర అంశాలను ఉపయోగించుకోవడానికి సంబంధించి Bharat తన హక్కులను వదులుకోకూడదని స్పష్టం చేశారు. ఢిల్లీలో జరుగుతున్న Raisina dialogue చర్చల్లో ఆయన మాట్లాడారు.
That there will be occasions when one or the other would want to change, to do something to press home a particular advantage, and the other will resist.
సంబంధాల్లో సమతుల్యత సాధించడం, కొనసాగించడం అనేది రెండు దేశాలకు అతిపెద్ద సవాళ్లో ఒకటిగా మారబోతోందని చెప్పారు. తూర్పు లద్దాఖ్లో వివాదానికి కారణమైన China ఒప్పందాల ఉల్లంఘనే ప్రస్తుతం రెండు దేశాల మధ్య సత్వరం పరిష్కరించాల్సిన అంశమన్నారు.
Here's the immediate issue, which is, from the 1980s, really, late 80s, we had an understanding on the border, precisely because it suited both of us. Now, there was a departure after almost after 30 years, a departure on their side in terms of